మెగాస్టార్ చిరంజీవి నటించిన ట్రెండ్ సెట్టర్ చిత్రాల్లో కొదమసింహంకు ప్రత్యేక స్థానం ఉంది. తెలుగు తెరపై వచ్చిన పూర్తి స్థాయి కౌబాయ్ చిత్రంగా అప్పట్లో సంచలనం సృష్టించిన ఈ సినిమా ఇప్పుడు కొత్త హంగులతో మళ్లీ ఆడియన్స్ ను పలకరించేందుకు సిద్ధమైంది. ఈ క్లాసిక్ సినిమాను ఫోర్ కే క్వాలిటీతో రీమాస్టర్ చేసి నవంబర్ ఇరవై ఒకటిన థియేటర్లలో గ్రాండ్ గా రీ రిలీజ్ చేయనున్నట్టు మెగాస్టార్ చిరంజీవి స్వయంగా ప్రకటించారు. కొదమసింహం నా కెరీర్లో ఒక సాహసోపేతమైన ప్రయాణం. ఇది నాకొక మరపురాని ఆల్బమ్ కూడా. ఈ సినిమా షూటింగ్ సమయంలో ఎన్నో మధుర జ్ఞాపకాలున్నాయి. ఇప్పుడు ఈ సినిమాను ఫోర్ కేలో రీమాస్టర్ చేసి నవంబర్ ఇరవై ఒకటిన థియేటర్లలోకి తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. మీ అందరి కోసం రీ రిలీజ్ ట్రైలర్ను పంచుకుంటున్నాను అంటూ చిరంజీవి ట్వీట్ చేశారు. కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో చిరంజీవితో పాటు మోహన్ బాబు, రాధా, బాలీవుడ్ నటుడు ప్రాణ్, కైకాల సత్యనారాయణ వంటి ప్రముఖ నటులు కీలక పాత్రలు పోషించారు. రామా ఫిలిమ్స్ బ్యానర్పై కె నాగేశ్వరరావు నిర్మించిన ఈ సినిమాకు రాజ్ కోటి అందించిన సంగీతం అప్పట్లో బ్లాక్ బస్టర్ గా నిలిచింది. సత్యానంద్, పరుచూరి బ్రదర్స్, విజయేంద్ర ప్రసాద్ వంటి ప్రముఖ రచయితలు ఈ చిత్రానికి పనిచేశారు. ప్రస్తుత ట్రెండ్కు అనుగుణంగా ప్రసాద్ ఫిల్మ్ ల్యాబ్స్ లో ఈ సినిమాను ఫోర్ కే రీస్టోరేషన్ తో పాటు ఫైవ్ పాయింట్ వన్ సౌండ్ తో డిజిటల్ రీమాస్టరింగ్ చేశారు. మెగాస్టార్ ను కౌబాయ్ గెటప్ లో ఆయనదైన స్లిక్ యాక్షన్ తో మరోసారి వెండితెరపై చూసేందుకు అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.